హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన గురుగారు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో కోరుట్లలో ఈరోజు మల్లెల పోచమ్మ గుడి దగ్గర 40 రోజులు ధ్యానం చేసి మనకు అక్కడ పక్కన పిరమిడ్కి స్థలం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దానిలో భాగంగా ఈరోజు శనివారం రోజు భూమి పూజ చేయడం లక్ష్మీ మేడం ఆధ్వర్యంలో అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. ఈ న్యూస్ చూద్దాం మనం కూడా ఒకసారి. ప్రతి ఒక్కరు కూడా దేవాలయాల్లో ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకు అక్కడ కూడా పిరమిడ్ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకుందాం మనం కూడా. Thank you friends. ఈ న్యూస్ చూద్దాం.
మనం కూడా ఆ జనన మరణ చక్రంలోనే ఇరుక్కుపోతున్నాం, ఇరుక్కుపోయాం. ఆదివారం అంటే తినాలని, సోమవారం గుడికి వెళ్ళాలంటే శుద్ధి చేసుకోవాలి అని రెండు చేస్తున్నాం తెలియకుండా. అయితే భగవద్గీతలో కృష్ణుడు ఒక శ్లోకంలో చెప్తాడు, కోటి పూజ సమం ఒక స్తోత్రం. వెళ్ళాలంటే ఇది మానేయాలి అని నాకు నేనుగా నియమం పెట్టుకున్నా. ఏం మానేస్తాం? చిన్నప్పటి నుంచి తినే అలవాటు ఉంది, అది మానేయలేక రేపు రేపు అని వాయిదా వేస్తూ వస్తున్నా. అలా 24 రోజులు గడిచిపోయాయి. భయం వేసిపోయింది చచ్చిపోతానేమోనని. ఎందుకంటే అటు మందులు వాడట్లా, ఇటు ధ్యానం చెయ్యట్లా. రాళ్ళు పెరిగిపోయి బ్లాస్ట్ అయిపోతే, చచ్చిపోతే భూమి ఏమైపోద్దో. ఇలా ఏమైనా సరే రేపు నుంచి ధ్యానానికి వెళ్దాం డిసైడ్ అయ్యా. రేపు ఎందుకంటే వెళ్ళామంటే తినం కదా, ఇవాళ తెచ్చుకొని తినేసి శుభ్రం చేసుకొని, మరి నేను చేసింది అదే అప్పుడు. సరే ఎలాగోలా తెల్లవారి ధ్యానానికి వెళ్ళా. వెళ్ళేసరికి ఎదురుగుండా కొద్ది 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 కొద్దిగా మార్చుకొని మనమే దైవం అని తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఎవరి మీద ఆధారపడతల్లా, మనలో ఆల్రెడీ ఉన్న శక్తిని, మనలో ఆల్రెడీ ఉన్న జ్ఞానాన్ని వెలికి తీసుకుంటున్నాం. మనమేం తక్కువ వాళ్ళం కాదండి, అర్థమైందా? తక్కువ వాళ్ళం ఏమీ కాదు, చాలా శక్తివంతులం, చాలా జ్ఞానవంతులం. కాకపోతే ఈ తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాక మాయ కమ్మేసింది. కమ్మేసి మన శక్తిని మన జ్ఞానాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం.
పుట్టిన తర్వాత ఆస్తులని పదవులని ఇవి ఉంటాయి కదా, చీరలు నగలు కార్లు బంగ్లాలు అంటూ ఆ మాయలో కొట్టుకుపోయి అసలైన మనల్ని మర్చిపోయాం. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతామో ఆల్రెడీ మనలో ఉన్న జ్ఞానము, మనలో ఉన్న శక్తిని మనం తెలుసుకుంటాము, మనల్ని మనం తెలుసుకుంటాం. ధ్యానం ఏం చేస్తుందంట, అసలైన నిన్ను నీకు పరిచయం చేస్తుంది ధ్యానం. అంత గొప్పది ధ్యానం. మరి ఆ ధ్యానం, ఆ పిరమిడ్ ఎంత శక్తివంతమైందో చూడండి, ఎంత గొప్ప క్షేత్రం అది. అలాంటి పిరమిడ్ నిర్మాణం ఈరోజు ఈ ఊర్లో ప్రారంభించటం అంటే ఆషామాషి కాదండి. ఆ స్థలం ఎంతో శక్తివంతమైంది అయితేనే ఆ పిరమిడ్ నిర్మాణం ఆ స్థలంలో జరుగుతుంది. మరి ఆ స్థలాన్ని ఈ రోజు పిరమిడ్ నిర్మాణానికి ఇచ్చిన పనిని మన జ్ఞానం ద్వారా ఆత్మలకి సద్గతి కలిగించాము అంటే అది ఎంత గొప్ప విషయం అండి. అందుకే దేవాలయాల్లో ధ్యానం అనేది పత్రిగారి కాన్సెప్ట్. నాకు ఇది వినగానే చాలా హ్యాపీ అనిపించింది, దేవాలయంలో ధ్యానం అనగానే. సో మరి చూడండి, ఎన్ని ఆత్మలకి మన ధ్యాన శక్తి జ్ఞానాన్ని ఇవ్వగలిగాము మనం. ఈ జ్ఞానాన్ని అందుకొని ఉన్నత లోకాలకు వెళ్ళి మళ్ళీ జన్మకి అవి రెడీగా ఉంటాయి.
పెద్ద ఎత్తుకుంటా.
దేవాలయంలో ధ్యానం పెట్టుకోండి, గ్రూప్ మెడిటేషన్ ఇంట్లో ఎలాగో చేస్తాం, ఆ చేసేదేని ఇలాంటి దేవాలయాల్లో చేసుకోండి. దేవాలయంలో ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కోడో మేకో బలి ఇచ్చాం, అది తప్పే. అయినా ఇక్కడ ఎందుకు ఇచ్చాము? మనం మంచి కోరుకొని మనకు మంచి జరగాలి అని, ఎదుటివాడికి కీడు జరగాలి అని మీ అందరూ మీ మీ గ్రామాల్లో ఉన్న దేవాలయాల్లో ఒక గ్రూప్ మెడిటేషన్ పెట్టుకోండి. సో.